Hi friends, welcome to Ammus vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ మధ్య ఈ స్కామ్స్, గ్యాంబ్లింగ్ ఇవి ఎక్కువ అయిపోయాయి. అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు. తెలియక చాలా మనీ వేస్ట్ చేసేస్తున్నారు, ఫ్రాడ్ అవుతుంది. ఇంట్లో హౌస్ వైఫ్స్ మనీ వస్తున్నాయి కదా అని చెప్పి మనం తొందరగా మనల్ని ఈ ఏమంటారు ఇదిగా చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే గ్యాంబ్లింగ్లోకి, అంటే ఎలాగ ఊదిలోకి దింపాలని ట్రై చేస్తుంటారు. అది వచ్చేసి యాప్ టెలిగ్రామ్. టెలిగ్రామ్లో ఈ మధ్య scam జరుగుతుంది. నాతోటి అయింది, బట్ నాకు ఏ మనీ లాస్ అవ్వలేదు, నాకే రిటర్న్ మనీ వచ్చాయి. అది ఎలాగో నేను కూడా మీకు చూపిస్తాను. టెలిగ్రామ్ యాప్ వీళ్ళు మనకి మెసేజ్ చేస్తారు, లైక్ వాట్సాప్లో మెసేజ్ వస్తుంది మనకి, లైక్ పార్ట్ టైం జాబ్ అలా ఉంది మీకు, మీరు ఇంట్రెస్టేనా అని అడుగుతారు. యా ఇంట్రెస్ట్ అని మెసేజ్ చేస్తాం. నాకు ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వచ్చింది. నేను చాలాసార్లు వాళ్ళ నుంచి మనీ తీసుకున్నాను, బట్ నేను మనీ వాళ్ళకి ఇవ్వలేదు. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ మెసేజ్ వస్తుంది ఇలా ఇలా అని, రివ్యూస్ ఇవ్వాలి హోటల్స్కి, మీకు ఒక 5 రివ్యూస్కి మీకు 150 వస్తుంది అనేసి అంటారనమాట. ఓకే, మంచిగా 150 వస్తాయి మనకి 5 రివ్యూస్కి, అలా డైలీ 25 టాస్క్స్ ఉంటాయి మీకు, అది ఇది అని మెసేజ్ ఇస్తారు. ఓకే అని నేను చెప్పాను. వాట్సాప్లో మనకి 3 టాస్క్ ఇస్తారు. 3 టాస్క్కి మనం రివ్యూస్ ఇస్తే మనకి 150 రూపీస్ ఇస్తాము. మీరు సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేశారు, మీకు నేను టెలిగ్రామ్ లింక్ పంపిస్తాను. టెలిగ్రామ్ లింక్లో మీరు ఆ పర్సన్కి మెసేజ్ చేయండి అని చెప్తారనమాట. సో నేను అలాగే అని చెప్పి నేను ఆ లింక్ని క్లిక్ చేస్తే నాకు ఇక్కడ ఈ ప్రొఫైల్ ఓపెన్ అయింది, ప్రవీణ షబీనా అనేసి ఓపెన్ అయింది. సో నేను తనకి మెసేజ్ చేశాను. మనకు ఒక కోడ్ ఇస్తారు, ఇక్కడ G3OV8 అని కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ఇక్కడ తనకి పెడితే తనకి ఇలా మనకి పెడుతుందన్నమాట. సో నేను నా డీటెయిల్స్ ఇలాగా చెప్పానన్నమాట. భారతి 26 ఏజ్ ఇలా చెప్పాక మీకు నేను ఒక గ్రూప్ పంపిస్తాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యాక మీకు మనీ రిసీవ్ అవుతుంది. ఏదైతే మీ 3 టాస్క్ కంప్లీట్ చేశారో ఆ మనీ రిసీవ్ అవుతుంది మీకు అని చెప్పి అన్నారు. ఓకే, గ్రూప్లో జాయిన్ అవ్వడమే కదా అని మనం జాయిన్ అయిపోయా. నేను గ్రూప్లో జాయిన్ అయ్యాక తను నాకు ఇలాగ పంపించింది. I will briefly introduce you to the guidelines for the group work after you receive your payment to keep your earnings more. Okay అన్నాను. తను ఇలా పంపింది. రోజు మార్నింగ్ 10 o'clockకి వర్క్ స్టార్ట్ అవుతుంది. 22 టాస్క్ ఉంటాయి. పర్ టాస్క్ వచ్చేసి 50 రూపీస్. ఒకవేళ మీరు టాస్క్ స్కిప్ చేస్తే దాంట్లో -25 అవుతుంది. ఈచ్ టాస్క్ లింక్ ఇస్తారన్నమాట. రివ్యూస్ ఇవ్వడం మనం అంతే, మన వర్క్ వచ్చేసి రివ్యూస్ ఇవ్వడం. రివ్యూస్ ఇచ్చాక ఒకవేళ మనం వాళ్ళకి స్క్రీన్ షాట్ పంపాలన్నమాట. రివ్యూస్ ఇచ్చి స్క్రీన్ షాట్ పంపితే మళ్ళీ మనకి బోనస్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుందని వాళ్ళు మనల్ని ఊబిలోకి దింపడానికి అలా చెప్తారు. బట్ ఎట్టి పరిస్థితుల్లో మనం వాళ్ళకి లొంగకూడదు. అలాగే వింటూ ఉండాలి, మెసేజెస్ వస్తే చూడాలి, అంతే తప్ప మనం వేటికి రియాక్ట్ అవ్వకూడదు అనమాట. సో నేను 5 టాస్క్ కంప్లీట్ చేశాను, నాకు కంప్లీట్ అయిపోయింది. నేను జాయిన్ కూడా అయ్యాను అంటే తను నీ బ్యాంక్ డీటెయిల్స్ పెట్టు అనింది. సో నేను నా బ్యాంక్ డీటెయిల్స్ పెట్టాక నాకు 5 to 10 మినిట్స్లో నాకు మనీ వచ్చాయి. 150 రూపీస్ మనీ వచ్చాయి. వావ్, 150 రూపీస్ మనీ వచ్చాయి, వావ్ గ్రేట్ అని అనుకున్నాను నేను. <laughs> సో కంగ్రాచులేషన్స్, మీకు మనీ రిసీవ్ అయింది. ఇలాగే టాస్క్ స్కిప్ చేయకుండా చేస్తే మంచిగా మీరు అర్నింగ్స్ చేసుకోవచ్చు అనింది. సో నేను టాస్క్ చేస్తూనే ఉన్నాను, పంపుతూనే ఉన్నాను. 5 5 టాస్క్కి నాకు మనీ వేస్తూనే ఉంది తను. 10 10 మినిట్స్కి నాకు మనీ వస్తూనే ఉన్నాయి. అలాగా నేను 2000 రూపీస్ సంపాదించుకున్నాను. ఓన్లీ ఫస్ట్ నాకు మెంబర్స్ ఎవరైతే నాకు మెసేజ్ చేశారో వాళ్ళ నుంచి నాకు 2000, 1500, 1800 అలా నాకు చాలాసార్లు మెసేజెస్ వచ్చాయి. అలాగా నాకు ఒకసారి తెలుసు కదా, సో వీళ్ళు ఫేక్ ఎట్లా అని చెప్పి నేను వాళ్ళు మనీ ఇస్తే నేను తీసుకున్నాను, బట్ నేను అయితే మనీ వాళ్ళకి ఇవ్వలేదు ఎప్పుడు. ఒక అలాగే నైట్ అయిపోయింది, 6:30 7:30కి టాస్క్ కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అనింది. ఓకే అన్నాను. స్టార్ట్ చేయాలి అన్నాకలా నాకు ఇలాగా 2 టాస్క్ కంప్లీట్ అయ్యాక నాకు ఇలా మెసేజ్ పెట్టింది. ఏం మెసేజ్ అంటే 1000 రూపీస్ ఇస్తే మీకు 1300 రూపీస్ వస్తాయి. ఓకే, మళ్ళీ 2000 వేస్తే మీకు 2000, 3000 వేస్తే మీకు 3900 వస్తాయి. అలాగా 1,00,000, 2 లక్షలు, 3 లక్షల వరకు, 3 లక్షలు, 10 లక్షల వరకు ఉంది వీటి టాస్క్. అలా చాలామంది మనీ వస్తున్నాయి కదా, 1000కి 300 అంటే తక్కువ, ఓకే పర్లేదు, 2000కి 2500, 3000కి 3900 ఇలా మనీ వస్తున్నాయి కదా అని చెప్పి చాలామంది ఇచ్చేస్తారు. మీరు ఆల్రెడీ ఒక youtube ఛానల్లో కూడా మీరు చూడొచ్చు, వాళ్ళు 10 lakhs పోగొట్టుకున్నారు ఆ కపుల్స్. ఇంట్లో ఉండి ఉండి లోన్స్ తీసుకుని అవి తీసుకొని మనీ వస్తాయి కదా అని మొత్తం మనీ మొత్తం పోగొట్టుకున్నారు. ప్లీజ్ మీరు ఎవ్వరు అలా చేయకండి. నాకు ఇది తెలుసు, ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి మనకి తెలుసు. చదువుకోని వాళ్ళు మనీ ఇచ్చేస్తారు, మళ్ళీ తర్వాత మనమే ఏడవాల్సి వస్తుంది. సో ప్లీజ్ ఎవ్వరు ఇలాంటి పని చేయకండి దయచేసి, ప్లీజ్. నాకు చాలా రిక్వెస్ట్ చేసింది తను, నీకు 1000 వేస్తే నీకు 300 నేను గ్యారంటీ ఇస్తున్నాను, టాస్క్ కంప్లీట్ చేయి, టాస్క్ కంప్లీట్ చేయలేతే ఇలా అవుతుంది అలా అవుతుంది అని నాకు రోజు మెసేజ్ చేస్తూనే ఉండేది తను. నేను తనని బ్లాక్ చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకంటే ఒక వీడియో చేయాలి, చేస్తే పబ్లిక్ అవేర్నెస్ వస్తుంది. ఇలాంటిది నాకు జరిగింది. సో నేనైతే మనీ పోగొట్టుకోలేదు, నేను వాళ్ళ నుంచి ఇంకా నాకు మనీ వచ్చింది, బట్ వాళ్ళు నాకు మనీ అడిగారు, బట్ నేను ఇవ్వలేదు. సో ప్లీజ్ గాయస్, ఎవ్వరు మనీ పోగొట్టుకోకండి. ఇలాంటి టాస్క్ మెసేజెస్ ఏమైనా వస్తే యాక్సెప్ట్ చేయండి. మనీ వాళ్ళు మీకు వేస్తారు, వేసుకోండి, బట్ మన అకౌంట్లో నుంచి మనీ ఏం కట్ అవ్వవు. బట్ వాళ్ళు మనల్ని అకౌంట్లోకి అదేంటి టాస్క్లోకి ఇన్వెస్ట్ చేయండి, ఇది మీ ప్రీపెయిడ్ టాస్క్ అని అంటారు. ప్లీజ్ దయచేసి అలా ఎవ్వరు ఇన్వెస్ట్ చెయ్యకండి, ఇది నా రిక్వెస్ట్. చదువుకోని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ప్లీజ్ వాళ్ళకి ఈ వీడియో సెండ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది కొంతమంది కంటెంటర్స్కి కానీ ఎవరి